నేను అక్కడ ఉండిపోయాను. దీనివల్ల మా హస్బెండ్ మా అత్త మామల్ని వదిలేసి రాలేక, నేను అక్కడ ఉండలేక, ఆయన ఉద్యోగం వదిలేసి రాలేక, వారం వారం తల్లిదండ్రుల కోసం, అత్తమామల కోసం, భర్త కోసం నేను తిరుగుతూ, ఒక పక్కన అన్ని వదిలేసి నా భర్త తిరుగుతూ, ఇలా చాలా బాధపడుతున్నాను సార్. ఇది నా ఒక్క సమస్య అంటే నేను చెప్తున్నాను కాబట్టి ఇది నా సమస్య. ఇలా చాలా మందికి అన్ని సమస్యలు ఉన్నాయి. ఇప్పుడున్న నాయకులు అయితే మనం ఓటేయకుండా అయితే రాలేదు కదా సార్. ఇంతకు ముందు జరిగిన చంద్రబాబు నాయుడు, ఇప్పుడు ఈ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నారు. నేను ఓటేసాను, ఓటేసినాకే కదా సార్ వాళ్ళు నాయకులుగా అయ్యారు. ఇప్పుడు 426 మంది కాదు, మనము అందరూ 426 మంది, 426 కుటుంబాలని అయితే అంటున్నారు. కానీ ఇది 4000 5000 మంది ఉన్నారు వెనకాల, మన వెనకాల బాధపడుతున్న వాళ్ళు. కాబట్టి ఈ నాయకులు చంద్రబాబు నాయుడు గారు కానీ కేసీఆర్ గారు కానీ మనం తీసుకొస్తే ఇది 400 మంది కాదు, 4000 5000 మంది మనం రుణపడి ఉంటాం సార్. ఇది ఆ రాష్ట్రము ఈ రాష్ట్ర నాయకులు గ్రహించి మాకు సహాయం చేయాలని అడుగుతున్నాం.